జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రోజురోజుకు ఉత్కంఠంగా మారుతుంది. సామదాన భేద దండోపాయాలు ప్రయోగించైనా ఈ ఎన్నికల్లో విజయం సాధించాలని అధికార పార్టీ దూకుడు మీద ఉండగా, ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించి కాంగ్రెస్ పార్టీ దూకుడు కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత ఉందని నిరూపించాలని బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఎన్నికలకి సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉండగా ముస్లిం మైనార్టీ సోదరుల మన్ననల్ని పొందాలని ఇరు పార్టీలు ఉవ్విళ్లూరుతున్నాయి.
వెళ్ళింది చూసినాక తర్వాతే పోతారట వాళ్ళు. మీరు అక్కడ వెళ్ళింది చూసి
మేము ఆ నుంచి ఈడి దాకా వచ్చినాం సారు.
వెళ్ళింది చూసినాక తర్వాతే పోతారట వాళ్ళు.